హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 26వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం గురువారము. ఇంకా మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్ పూల మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయని కంటిన్యూగా అయితే వీడియోలు చూస్తే మీకైతే అర్థమైపోతుంది. ఇంకా పైన వినాయక పూల మండి, అన్న పేరు సురేష్. ఒకవేళ మన ఛానల్ పేరు పెడితే రేటు తగ్గిస్తారు. ఇంకా ధరలోకి వెళ్ళిపోదాం. తెల్ల చామంతి పూలు కిలో 200, బ్లూ చామంతి పూలు కిలో 200, ఎల్లో చామంతి పూలు కిలో 200. ఇంకా చెండుమల్లె పూలు రెడ్ అయితే 30, ఎల్లో చెండుమల్లె పూలు అయితే 30, మిరబుల్ రోజా చిన్న రోజాలు అయితే 100 రూపాయలు కిలో, ఆర్కస్వి రోజా కిలో 150 రూపాయలు మీడియం సైజు. ఇంకా మ్యాంగో రోజా 150 రూపాయలు కిలో, ఆరెంజ్ రోజా 150 రూపాయలు కిలో. ఇంకా లిల్లీ పూలు అయితే కిలో 100 రూపాయలు, కనకాంబరాలు కిలో 350 రూపాయలు, పన్నీరాకు కిలో 80 రూపాయలు, సన్న మొగ్గలు కిలో 400, గుండు మొగ్గలు కిలో 400, పెద్ద రోజాలు అయితే కిలో 200, ఇంకా పన్నీరాకు అయితే కిలో 80 రూపాయలు. ఇది అన్న ఫ్లవర్స్ మార్కెట్ ధరలు.